మా తోటలో అవిసాకి చెట్టు అయితే ఉందండి. ఎంతమందికి అవిసాకి చెట్టు తెలియదో కామెంట్లో అయితే పెట్టేసేయండి. ఒకసారి ఈ చెట్టు కూడా చూపిస్తాను, అవిసాకు చెట్టు ఎలా ఉంటుందని చెప్పేసి. ఇవి అవిసాకులు అనమాట, పొడుగు పొడుగుగా వస్తాయి. మనము వీటిని క్లీన్ చేసుకునేసేసి ఈరోజు కూర అయితే చేద్దాము. అంటే దీన్ని ఫ్రై అన్న అనొచ్చు, లేకపోతే కర్రీ అన్న అనొచ్చు, మీ ఇష్టం అది. చూడండి, పెసరబ్యాళ్ళు నానబెట్టాను అనమాట. పెసరబ్యాళ్ళు తీసుకునేటప్పుడు ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. చాలా ఎల్లో కలర్లో ఉంటాయి చూడండి, అవి అస్సలు తీసుకోవద్దండి. ఎందుకంటే దాని మీద బాగా కలర్ వేసుంటారనమాట. మీరు కావాలంటే గమనించండి, ఒకసారి నానబెట్టిన వెంటనే పెసరబ్యాళ్ళ మీద ఉండే కలర్ అంతా వాటర్ లెక్క వస్తుందన్నమాట. అవి చాలా డేంజరస్. లైట్గా తెల్లగా కనిపించే పెసరబ్యాళ్ళనే వాడండి, అప్పుడు మీకు ఏ కలరు వాడుండరు కాబట్టి బాగుంటుందన్నమాట. చూడండి, నేనైతే ఆ కలర్ లేని పెసరబ్యాళ్ళే తీసుకున్నాను, నానబెట్టేశాను అనమాట పెసరబ్యాళ్ళని. ఈ అవిసాకు ఉంది కదండి, దీన్ని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనము ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ ఒక చిన్న పాత్ర పెట్టుకునేసి దాంట్లో ఆయిల్ కూడా వేసేసాను, ఆవాలు వేసాను, అలాగే కరివేపాకు, సన్నగా తరిగిండే ఎర్రగడ్డలు కూడా అండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, బాగా మెత్తగా అయిపోవాలి ఎర్రగడ్డలు. ఉప్పు కూడా వేస్తున్నాను కొంచెం. ఉప్పు వేస్తే ఎర్రగడ్డలు కొంచెం బాగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనం నానబెట్టుకుంటే పెసరపప్పు అయితే వేసుకోవాలి. ఈ పెసరపప్పు ఉడకడానికి మీరు కావాలంటే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను, దాని తర్వాత నేను కూడా వాటర్ వేస్తానండి. వాటర్ వేసేటప్పుడు స్కిప్ అయిపోయింది అది, అందుకే నేను ముందుగానే చెప్తున్నాను మీకు. ఈ పెసరబ్యాళ్ళు తొందరగా ఉడికిపోతాయి, ఎందుకంటే నానబెట్టాం కాబట్టి ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట, లేట్ అవ్వదు. కొంచెం వాటర్ పడిందంటే ఇంకా ఈజీగా ఉడికిపోతాయండి. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. చపాతీలకు కానీ, దోశలకు కానీ, రైస్లకు కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము టమోటాలు కూడా వేసుకుందాం. సన్నగా తరిగిండే టమోటాలు అండి, రెండు వేసుకుంటున్నాను నేను టమోటాలు. బాగా మాగుండాలి, అప్పుడే కర్రీ అయితే బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి ఈ టమాటాలు. ఈ మిక్స్ చేసుకునేటప్పుడే ఈ టమాటాలో ఉండే వాటర్ కూడా దీంట్లోకి వెళ్ళిపోయేసి ఇంకా బాగా బాయిల్ అవుతుందన్నమాట. పెసరపప్పు మనకి ఉడికేది ఇంపార్టెంట్. అది ఉడికాక మన ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. పెసరపప్పు ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుందండి. చూడండి, పెసరపప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను ఇప్పుడు దీంట్లోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అవిసాకు వేస్తున్నాను అనమాట. సన్నగా కట్ చేసుకోవాలండి, బాగా వాష్ చేసేసుకునేసి సన్నగా కట్ చేసినది. ఇంకొకటి ఏమంటే లేత ఆకుంటే ఇంకా మంచిదండి, బాగుంటుంది టేస్ట్. లేత ఆకైతే టేస్ట్ వైజ్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఆకు ఎలా ఉండేది అలాగే ఉంటుంది ఫ్రైలో, ఏమి ఉడకలేదే అనే ఫీల్ అవ్వద్దండి. ఎందుకంటే ఇది దీని గుణమే అలా ఉంటుందన్నమాట. మెత్తగా కాదు ఇది, ఆకు ఎలా ఉండేది అలాగే ఉంటుంది. బట్ మనము కూర టేస్ట్ చూసుకునేసి మనకు అప్పుడే అర్థమైపోతుంది అనమాట, ఓకే ఆకు ఉడికింది, ఈ ఫ్లేవర్ అంతా వచ్చేసింది ఈ కూరలో అని చెప్పేసి. అప్పుడు మనము దింపేయచ్చు అనమాట. మనం ఎలా వేసిండే ఆకు అలాగే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, చాలా బాగుంటుంది ఫ్రై. ఇప్పుడు లాస్ట్లో మనము కారం పొడి కూడా వేసేసుకుందాము. దీనికి తగినంత కారం పొడి, మీకు కారం ఎక్కువ కావాలనుకున్నా తక్కువ కావాలన్నా చూసుకొని వేసుకోండి. ఈ కారం పొడి కూడా మిక్స్ చేసేసుకొనేసి లాస్ట్లో ప్లేట్ పెట్టుకొనేసి మనము కొంచెం ఉడకబెట్టామంటే ఈ కారం పొడి స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. అప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని ప్రతి ఒక్క దాంట్లోకి సైడ్ డిష్ లాగా తినేయచ్చు. ఇంకా చెప్పాలంటే అలాగే తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే పెసరపప్పు వేసాం కదా, ప్రోటీన్ ఫుడ్, ఇంకా ఆకుకూర మిక్స్ అయింది, చాలా హెల్త్కి మంచిది. ఇంకా అవిసాకు అంటే ఇంకా మంచిది. అందుకే చాలా మంచి ఫుడ్ అని చెప్పచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో, అంటే ఇలాంటి డిషెస్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, చాలా డిషెస్ అయితే చేశాను ఆకుకూర మీద. మీకు కావాలంటే చేసేసుకొని హ్యాపీగా తినేసేయండి. కూర అయితే రెడీ అయిపోయిందనమాట. నాకు చాలా ఇష్టము, ఫేవరెట్ అని చెప్పచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను కాబట్టి మొత్తం పెట్టి చూపిస్తున్నాను మీకు ఈరోజు. ఫస్ట్ రైస్ అయితే పెడుతున్నానండి. మీరు చపాతీ కూడా తినచ్చు దీంట్లో, చాలా బాగుంటుంది. చపాతీకి కానీ పూరికి కూడా బాగుంటుందండి. అంటే పక్కన సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుందన్నమాట. మామూలుగా ఎప్పుడు ఉల్లగడ్డ పల్లెం ఇది అది చేసుకుంటూ ఉంటాం, దాని బదులు ఇలాంటివి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదే కాకుండా మా తోట నుంచి తెచ్చిండే వంకాయలతో గుత్తొంకాయ కూర కూడా చేశాను అనమాట ఈరోజు, అది కూడా వేసేసాను. దాంతోపాటు మన ఫ్రై, నా ఫేవరెట్ ఫ్రై అనమాట. చాలా అంటే చాలా టేస్టీ ఫ్రై, ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. పెసరపప్పు అని అనుకుంటున్నారు కానీ ఆకుకూర మిక్స్ చేసి అంటే మనము నానబెడితే అది గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకోకుండా ఉంటుందన్నమాట. పెసరపప్పు అలాగే వాడేస్తూ ఉంటాం కాబట్టి గ్యాస్ట్రిక్ అనేది ఫామ్ అవుతుంది. బట్ నానబెట్టుకొని ఇలా కూరలు చేసుకున్నారంటే అంత గ్యాస్ట్రిక్ అయితే రాదండి. ఇందులో మనం పచ్చిమిరపకాయలు కూడా వాడలేదు కాబట్టి మీకు ఏ భయము లేదు. హ్యాపీగా కర్రీ చేసుకునేసి ఏ ఏజ్ వాళ్ళైనా తినేయచ్చు. బట్ కొంచెం ఏజ్ ఉండే వాళ్ళైతే పెసరపప్పుని కుక్కర్లోకి వేసి ఒక విజిల్ ఉడకబెట్టాక మళ్ళీ కావాలంటే కర్రీ చేయండి, బాగుంటుంది. దాంతోపాటు నా ఫేవరెట్ నెయ్యి అన్నీ మిక్స్ చేసుకొనేసి తినేస్తే చాలా బాగుంటుందన్నమాట. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో, ఒక్కసారి అయితే చూసేయండి.